Hello hi అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో ఒక మంచి హెయిర్ మాస్క్ని చూపించబోతున్నాను అండ్ నేను కూడా వేసుకోబోతున్నాను. ఇది చాలా మంచి నరిష్మెంట్ ఇస్తుంది. మీకు డ్రై హెయిర్ ఉన్నా కూడా ఇది యూస్ చేయొచ్చు. మీరు నార్మల్ హెయిర్ అయినా కొంచెం బాగుంది కానీ చాలా సిల్కీగా స్మూత్గా ఎవరికైనా కావాలి అనిపిస్తుంది కదా, మీరు కర్లీ హెయిర్ అన్నా కూడా యూస్ చేయొచ్చు. ఎందుకంటే స్మూత్నెస్ అనేది యాడ్ అవుతుంది. ఇది మీరు పిల్లలకి లైక్ ఒక సెవెంత్ ఎయిత్ ఇట్లా ఉంటారు కదా, సో ఆ పిల్లలకి కూడా మీరు యూస్ చేయొచ్చు. మంచి మనం ఇంట్లో యూస్ చేసే ఇంగ్రీడియంట్సే కాబట్టి మిక్స్ చేసి హ్యాపీగా హెయిర్ మాస్క్ అనేది పెట్టచ్చు. సండేస్ అలాగా మంచి నరిష్మెంట్ ఉంటుంది, ఇంకా హెయిర్ కూడా చాలా హెల్తీగా కనిపిస్తుంది. సో స్టార్ట్ చేసేద్దాం. ఏమేమి కావాలి ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ చూసేసి హెయిర్ మాస్క్ కూడా వేసేసుకుందాం. అండ్ ఇంకా నేను ఏ షాంపూ యూస్ చేస్తున్నాను, ఈ మధ్య నేను చేంజ్ చేశాను, సో అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. సో స్టార్ట్ చేసేద్దాం ఆ వీడియోని. Let's start the video. నాకు కావాల్సినవి ఫైవ్ ఇంగ్రీడియంట్స్ అనమాట. పెరుగు, బనానా, ఎగ్ ఒకటి తీసుకున్నాను, హనీ, కొంచెం కోకోనట్ ఆయిల్. ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, నేనైతే కోకోనట్ ఆయిల్ తీసుకుంటున్నా. ఎగ్, బనానా వేసేసాను మిక్సీ జార్లో. మనము మ్యాష్ కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా మిక్సీ జార్లో వేసుకుంటే కొంచెం బాగా మంచిగా స్మూత్గా పేస్ట్ అవుతుంది. ఇప్పుడు పెరుగు ఒక త్రీ స్పూన్స్ దాకా వేస్తున్నా, టూ త్రీ స్పూన్స్ వేసాను. హనీ కూడా వేసుకోవచ్చు, హనీ కొంచెం వేసాను. ఆయిల్ మీ దగ్గర ఆల్మండ్ ఆయిల్ ఉన్న ఆయిల్ ఒక one spoon one full spoon oil వేసుకోవచ్చు. వీటన్నిటిని మనము స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మన హెయిర్ మాస్క్ రెడీ అయిపోయింది. డిఐవై చాలా ఈజీగా ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే, మనమేమి ఎక్కువ ఖర్చు కూడా కాదు కదా. సో చాలా మంచి నరిష్మెంట్ ఇస్తుంది. కొంచెం డ్రిప్ అవుతుంది, మీరు పాత బట్టలు వేసుకొని పెట్టేసుకోవడం మేలు. లేదా పెరుగు కొంచెం తగ్గించుకోవాలన్నా కూడా తగ్గించుకోవచ్చు, లేదా ఇంకొక బనానా అయినా యాడ్ చేసుకోవచ్చు, ఇంకొంచెం థిక్గా వస్తుంది. సో నేనైతే ఈ కన్సిస్టెన్సీతోనే పెట్టేసుకుందాం అనుకుంటున్నా. హెయిర్ మాస్క్ రెడీ అయిపోయింది. సో హెయిర్ మాస్క్ అయితే వేసేసుకుందాం. నా టీషర్ట్ చూసారా, చాలా పాతది, చరణ్ది వేసుకున్నా. సో మీరు కూడా అలానే ఏదో ఒకటి వద్దు అనుకున్న టీషర్ట్స్ వేసేసుకోండి.
మనము హెయిర్ మాస్క్లు పెట్టుకుంటే మన రూట్స్ అనేది కొంచెం స్ట్రెంగ్తన్ అవుతాయి, హెయిర్ ఫాల్ కూడా కొంచెం రెడ్యూస్ అవుతుంది, ఇలాంటివన్నీ జరుగుతాయి. మాస్క్ కొంచెం డ్రిప్ అవుతుంది. నా దగ్గర బనానాస్ కూడా లేవు, బనానా ఉంటే ఇంకొకటి కూడా యాడ్ చేసుకోవచ్చు, మీరు కొంచెం థిక్గా కూడా చేసుకోవచ్చు. నేనైతే దీన్నే పెట్టేసుకున్నా. ఫస్ట్ అయితే నేను రూట్స్ రూట్స్కి పెట్టుకుంటున్నా, తర్వాత హెయిర్కి. దీంట్లో ఏమైనా ఎసెన్షియల్ ఆయిల్స్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర రోజ్మెరీ ఆయిల్ ఉంది, అదైనా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి వేయలా. ఓకే, నేనైతే ఫుల్ కొంచెం రూట్స్ అయితే ఇక్కడ కవర్ అయ్యాయి. ఇంకా హెయిర్కి స్టార్ట్ చేద్దాం. హెయిర్కి పెట్టేసుకొని at least half an hour, లేదా మీకు ఓకే అనుకుంటే వన్ అవర్ అయినా వండిచ్చేసుకోవచ్చు ఈ ప్యాక్ని. ఎండ్స్ మర్చిపోవద్దు. నేను ఇప్పుడు యూస్ చేసే షాంపూ నాకు చాలా నచ్చింది, నాకు ఇష్టమైన బ్రాండే ఎప్పుడు. సో అది చూపిస్తా. రివ్యూ అయితే నేను దీంట్లో చెప్పను, మీకు దాని గురించి రివ్యూ కావాలి, అసలు ఎలా ఉంది, ఎలాంటి హెయిర్స్ వాళ్ళు యూస్ చేయొచ్చు అని కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఆ రివ్యూ చేసి పెడతాను. నేను ఒక వన్ వీక్ ఒక త్రీ టైమ్స్ యూస్ చేసేదాన్ని. బాగుంది, చాలా బాగుంది. డ్రిప్ అవుతుంది. నేను పెట్టేటప్పుడు కింద కూడా చాలా డ్రాప్స్ అనేది పడుతూ ఉన్నాయి. డిఐవైస్ చేసుకునేటప్పుడు ఇలాంటివన్నీ కూడా కంపల్సరీ ఉంటాయి. ఏమైనా క్లిప్తో సెక్యూర్ చేసేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్. నాకు హాఫ్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటాను ఈ ప్యాక్ని, లేకపోతే నాకు హెడేక్ వచ్చేస్తుంది ఎక్కువసేపు పెట్టుకుంటే. ఏ హెయిర్ ప్యాక్ అన్నా కూడా అంతే, half an hour minimum, maximum minimum ఉంచుకుంటాను. అంతకంటే తక్కువసేపు ఉంచుకున్నా కూడా మనకు ఆ రిజల్ట్ రాదు. So minimum half an hour అనేది ఉంచుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ చూపిస్తాను.
ఎలాగో హాఫ్ అన్ అవర్ దాకా మనం హెయిర్ ప్యాక్ పెట్టుకోవాలి కాబట్టి నేను ఒక మంచి త్రీ ఇంగ్రీడియంట్ ఫేస్ ప్యాక్ అనేది ఇప్పుడే ప్రిపేర్ చేసి వేసుకున్నాను అనమాట. ఇది మనకు షార్ట్స్లో అప్లోడ్ అవుతుంది. మీరు ఇన్స్టాగ్రామ్లో నాది ఫాలో అప్ చేయకపోతే please follow Instagram account also. అది ప్రియాంక మేకో మేకోవర్స్ బై ప్రియాంక అని ఉంటుంది. నేను లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది కూడా చాలా మంచి బ్రైట్నింగ్ ఫేస్ మాస్క్ అనమాట. ఇది దాంట్లో చూసేయచ్చు.
హాఫ్ అన్ అవర్ తర్వాత హెయిర్ వాష్ అయితే అయిపోయింది. హెయిర్ వాష్ అనేది మనము కొంచెం లుక్ వామ్ వాటర్తో చేసుకుంటేనే మన హెయిర్ చాలా బాగా కనిపిస్తుంది. మనం ఎలాంటి హెయిర్ మాస్కులు వేసుకున్నా కూడా మనము హాట్ వాటర్తో కనుక హెయిర్ వాష్ అనేది చేసాము అంటే డ్రై అయిపోతుంది హెయిర్. సో మనం ఎంత కేర్ తీసుకున్నా కూడా వేస్ట్ అవుతుంది. సో ఇక్కడ వెట్ హెయిర్ అనమాట. నేను యూస్ చేసింది లారియల్ హైలరోన్ మాయిశ్చర్ షాంపూ అనమాట. చాలా బాగుంది. నెక్స్ట్ టైం దీన్ని రివ్యూ కూడా చేసి పెడతాను. సో ఇది ఈ మధ్యనే యూస్ చేయడం స్టార్ట్ చేశాను. ఒక త్రీ ఫోర్ టైమ్స్ యూస్ చేస్తున్నాను. ఇది డ్రై హెయిర్ అనేది నేను ఎటువంటి డ్రయర్ కూడా యూస్ చేయలేదు, జస్ట్ ఎయిర్ డ్రై చేశాను అంతేను. అండ్ ఇక్కడ నేను సలూన్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చినప్పుడు ఈ క్లిప్ తీసాను అనమాట. ఇంత మాయిశ్చర్తో ఇంత సిల్కీగా షైనీగా ఉంది హెయిర్ అనేది. సో ఇలాంటి హెయిర్ మాస్క్లు ఇవన్నీ మనం కేర్ తీసుకుంటూ ఉంటే మన హెయిర్ కూడా చాలా హెల్దీ లుకింగ్ చాలా బాగుంటుంది. సో ఇలాంటి డిఐవై హెయిర్ మాస్క్లు మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంకా మన వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ ఇంకా షేర్ చేయడం మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఇలాంటి డిఐవైస్ ఇంకా ఇంకా వీడియోస్ వస్తాయి. బాయ్.